Hi viewers, this is Nanapureddy. ఇందాక చెప్పాను కదా మన అర్జున్ రావు గారు ఒక మంచి ఒక పద్యం పాడతాను, శ్రీకృష్ణ రాయబారమా సార్ అది? దాంట్లో ఒక కర్ణుడు పాత్ర నేను వేస్తున్నారు. కొంచెం హింట్, ఒక డైలాగు పద్యం పాడతానంటారు సార్, చెప్పండి సార్.
ఓ కుంభ సంభవ, ముదిమిచే మతి తిప్పిన ఈ గాంగేనుతో పాటు నీకును మతిపోయినా ఏమి? కూడుంగుడ్డయొసంగి బ్రోచు విభుని, కూడుంగుడ్డయొసంగి బ్రోచు విభుని, ఒక్కండెవడో వచ్చి దూరాడన్ చూచు చూరకుండుటకు ద్రోణాచార్యుడో భీష్ముడో కాడీ కర్ణుడు లోన నుండు వయనొక్కండూహ లేకుండా ఈ యోడం మిత్రమా, ఈ యోడం ప్రాణములైన వీడుటకు వీడు నాడు సిద్ధంబుగా. ఆ ఆ ఆ ఆ.
Wow, super sir. మీరు ఇక్కడే ఇరగదీశారంటే ఇంకా స్టేజ్ మీద ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పర్ఫార్మెన్స్, ఎందుకంటే ఆ ఉత్సాహం వేరే ఉంటుంది కదా. Thank you sir.
ఒక డైలాగ్ కూడా చెప్తాను సోషల్గా, ఒక డైలాగ్.
చెప్పండి.
ఒరే చక్రి, రూపాయి లేని గొప్పవాడు కూడా సమాజంలో వెదవవుతాడు. అక్కనొక రాని ఆడదాని లేక డబ్బు లేని మనిషి పూజా పునస్కారాలకు నోచుకోలేక పాడుబడిన గుడిలో విగ్రహం అవుతాడు. అందుకే రూపాయిని జేబులో పెట్టుకో. ఆ తర్వాత మంచి మర్యాద ఎక్కడుంది రూపాయిలో? అర్థమైందా? రూపాయి లేని గొప్పవాడు కూడా సమాజంలో వెదవవుతాడు. అక్కరకు రాని ఆడదానలాగా డబ్బు లేని మనిషి పూజా పునస్కారాలకు నోచుకోలేక పాడుబడిన గుడిలో విగ్రహం అవుతాడు. అర్థమైందా?
Wow sir, super sir, super. Thank you, nice meeting.
Thank you sir.